ఓం దేవ సవితః ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వః కేతపూః కేతన్నః పునాతు వాచస్పతిర్వాచం నహస్వదతు. యజుర్వేద మంత్రం. మనము ఇది అగ్నిహోత్రంలో జలప్రశేషణ మంత్రాల్లో ఆ చిట్ట చివరి మంత్రంగా ఈ దేవ సవితః అనే మంత్రాన్ని చెప్తాం. చూడండి, దీని భావార్థము ఎంత విశాలంగా ఉందో చూడండి. సంపూర్ణ ఐశ్వర్యయుక్తుడు, శుద్ధమైన నిర్మలమైన పరబ్రహ్మ యొక్క ఉపాసన మరియు యోగ విద్యా ప్రాప్తికై ప్రార్థించునట్టి వారు ఎల్లరునూ ఐశ్వర్యమును ప్రాప్తించుకొని తమ ఆత్మలను పవిత్రపరచుకొనుటకు యోగ విద్యను పొందుటకు అర్హులగుదురు. చూడండి, ముందు మనము యోగ విద్యను పొందడానికి అర్హత సంపాదించాలంటే శుద్ధమైన నిర్మలమైనటువంటి సంపూర్ణ ఐశ్వర్యవంతుడైనటువంటి పరబ్రహ్మను తెలుసుకొని ఆ విధంగా హృదయములో ధారణ చేయాలి. అప్పుడే మనము యోగ విద్యను పొందడానికి అర్హత సంపాదిస్తాం. అందరూ యోగం సాధించలేరు, అర్హతనే లేదు, భగవంతుడంటేనే తెలియదు, పరమాత్మ అంటేనే తెలియదు, ఎట్లా యోగం సాధిస్తారు? కాబట్టి ముందు పరమాత్మ ఎలా ఉంటాడని తెలుసుకొని ఆ విధంగా భగవంతుని ఉపాసన చేస్తుంటే నీవు యోగ విద్యకు అర్హునివైతావు. లేకపోతే అర్హతనే లేదు యోగం చేయడానికి. తర్వాత ఈశ్వరుని వాణి వలనే తన వాణిని కూడా పరిశుద్ధపరుచుకొనువారు సత్యవాదులై సకల క్రియల ఫలములను పొందగలరు. చూడండి, పరమేశ్వరుడు ఎట్లయితే వేదం అనేటటువంటి ఒక సత్యాన్ని మనకందరికీ చాలా మధురమైనటువంటి వాణిని ఎట్లయితే ఇచ్చాడో, ఆయన వాణిలాగా నీ వాణి కూడా నువ్వు మార్చుకోవాలా. పరమేశ్వరుడు వేదం ఎందుకు ఇచ్చాడు? సకల మానవుల ఉన్నతి కోసం ఇచ్చాడు, సకల మానవులు మోక్షం పొందడానికి ఇచ్చాడు, సకల మానవులు జ్ఞానం పొందడానికి ఇచ్చాడు. నీ వాణి కూడా అందరి పరోపకారం కొరకు నీ వాణి అయి ఉండాలి. అటువంటి మానవులు వారు సకల క్రియల యొక్క ఫలములను పొందగలరు. అంటే వాక్కు మనముగిన పరమేశ్వరుడు ఎట్లయితే అందరి మేలు కొరకు తన వాణి వేదవాణిని వినిపించాడో, నీవు కూడా అదేవిధంగా పక్షపాతం లేకుండా నీ వాణిని నువ్వు ప్రయోగిస్తే అన్ని క్రియలు చేసినటువంటి ఫలములన్నీ నువ్వు పొందుతావు. ఓం.